గత ఎన్నికల సందర్భంగా telangana ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సూర్యాపేట జిల్లా నాటి telangana ఉద్యమకారులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్కు 100 మంది ఉద్యమకారులు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకల జనుల నిస్వార్థంగా త్యాగ నిరతితో దశాబ్దాల పాటు చేసిన పోరాటాల ఫలితంగా బలిదానాల వల్లనే telangana రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. గత ఎన్నికల సందర్భంగా telangana ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సూర్యాపేట జిల్లా నాటి telangana ఉద్యమకారులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్కు 100 మంది ఉద్యమకారులు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 6 దశాబ్దాల పాటు సాగిన తొలిదశ, మలిదశ ఉద్యమాలలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 1300 మంది బలిదానాలకు పాల్పడ్డారు. ఇంత ఘనమైన చరిత్రను గత 10 ఏళ్ల కాలంలో అప్పటి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే విస్మరించింది. ఫలితంగా ఉద్యమకారులు ఆర్థికంగా గుర్తింపు లేక మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారంతా తీవ్ర మనోవేదనకు లోనయ్యారు. గత ఎన్నికల సమయంలో telangana ఉద్యమకారుల గౌరవాన్ని ఇమిడింప చేస్తామని, ఉద్యమకారుల సంక్షేమానికి తోడ్పడతామని ఇచ్చిన హామీ telangana ఉద్యమకారులకు ఎంతో ధైర్యాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. telangana ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన ఆ హామీలను నెరవేర్చి ఉద్యమకారులకు ఆత్మగౌరవంతో బతకడానికి తోడ్పడాలని కోరుతున్నామని అన్నారు. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, telangana ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, telangana ఉద్యమ అమరవీరుల కుటుంబాలకు పెన్షన్ ఇవ్వాలని, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం కేటాయించాలని, సంక్షేమ పథకాలలో ఉద్యమకారులకు వాటా కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తొలి మలిదశ ఉద్యమకారులు కుంట్ల ధర్మార్జున్, మండాది డేవిడ్ కుమార్, రాయపూడి వెంకటేశ్వరరావు, తండు నాగరాజు, గట్ల రమాశంకర్, సామ అంజిరెడ్డి, బొల్లె వెంకన్న, కిరణ్ కుమార్, ముదిరాజ్, కునుకుంట్ల సైదులు, బొజ్జ సైదులు, బాలెంల కిరణ్ కుమార్, నవిల ఉపేందర్, బాలు నాయక్, అనంతుల మధు, బాష్పంగు సునీల్, తన్నీరు వాసు, సుదర్శన్, వెంకట నారాయణ, సత్యనారాయణ, పంతం యాకయ్య, పోడ శ్రీరాములు, బాలెం కిరణ్ కుమార్, సత్యనారాయణ రెడ్డి, కృష్ణమూర్తి, రమణ, వీరభద్రరావు, telangana జానీ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నికల ముందు congress పార్టీ తాము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకు, telangana ఉద్యమకారులకు గుర్తింపునిస్తూ ఉద్యమకారుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తాం, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తాం, అమరవీరుల కుటుంబాలకు పెన్షన్లు ఇస్తాం, ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామని చెప్పేసి వివిధ హామీలను ఇవ్వడం జరిగింది.
ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది, వీటి అమలుకు ఇంకా పూనుకోవడం లేదు. దాంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత ప్రభుత్వమే పట్టించుకోలేదు, ఉద్యమకారులు కనీసం గౌరవం ఇవ్వలేదని గత 7-8 ఏళ్ల కాలంగానే ఉద్యమకారులు వివిధ రూపాల్లో వివిధ సంఘాల పేరుతో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కనీసం ఈ ప్రభుత్వం గుర్తింపునిస్తామని చెప్పింది, కానీ అది కూడా అమలుకు పూనుకోవడం లేదు. ఇది అమలుకు పూనుకోవాలి. వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను లేదా వాళ్ళు ఇచ్చినటువంటి 6 హామీలు ఏదైతున్నాయో వాటిలలో ఉన్నటువంటి హామీ ప్రధానంగా ఉన్నటువంటి హామీలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలలో ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేదా ఈ రాజీవ్ యోజన ప్రోగ్రాం కావచ్చు, మిగతా వేట్లనైనా ఉద్యమకారులకు ప్రత్యేకంగా కోటాగా కేటాయించి ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే వివిధ రూపాల్లో వివిధ సంఘాలుగా మన మిత్రులు ఆందోళన చేస్తూ ఉన్నారు, పాదయాత్రలు చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, సదస్సులు చేస్తున్నారు. దాని కొనసాగింపుగానే అందరినీ కలగలుపుకొని మళ్ళీ వెనకట telangana రాష్ట్రానికి ఎట్లయితే జేఏసీని ఏర్పాటు చేసుకున్నామో ఆ రూపంలో ఉద్యమ శక్తులందరినీ, ఉద్యమకారుల సంక్షేమం కొరకు కొట్లాడుతున్న మిత్రులందరినీ కలుపుకొని ఈ రేపు ఉద్యమకారుల ఇచ్చిన హామీల అమలు కొరకు మనం ముందుకు సాగుతాం. అందులో భాగంగానే ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి పైకి పంపడమే కాదు, ఇక్కడ మా పరిధిలో ఉన్న మేరకు మేము కూడా చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. నిరంతరం telangana పునర్నిర్మాణం కొరకు, telangana ఆకాంక్షల సాధన కొరకు పోరాడుతూనే telangana ఉద్యమకారుల సంక్షేమం కొరకు మేమందరం సమిష్టిగా కొట్లాడతామని చెప్పేసి తెలియజేస్తాం.